ఇప్పుడు నువ్వు అంత పైకి చూడటం వల్ల మెడ నొప్పి తప్ప ఉపయోగం ఏం లేదు, మెడ దించు.
నాకైతే నచ్చలేదురా.
చూడండి ఇక్కడ మొత్తం పుదీనా ఏదో రాశారు, కారం వేసాడు బషీర్ గాడు. అంత ఎక్స్ప్రెషన్ ఇస్తే ఏమో అనుకున్నాను కానీ అస్సలు బాగాలేదు.
అందుకని
కునాఫా చీజ్ కేక్ అనమాట. హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈ వీడియోలో మా బషీర్ గడికి హైదరాబాద్ నైట్ లైఫ్ చూపించడానికి వెళ్తున్నాం అనమాట.
Exploring Hyderabad night life with Basheer.
ఏం భాష మాట్లాడాడు,
ఏదో ఎలివేషన్ ఇద్దామని ట్రై చేశాడు, ఇచ్చాడు ఏదో. బషీర్ పేరు చెప్తే ఎలివేషన్ రావట్లేదు.
అది ఎలా ఉందో చెప్పనా? ఒకటి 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 అన్నట్టుంది అది.
బషీర్ పేరు చెప్తే రావట్లేదు, ఏం చేయలేరు బషీర్.
ఏ మాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో ఇప్పుడు నువ్వు ఈ టర్నింగ్ తిప్పిన వెంటనే నీకు అద్భుతాలు కనిపిస్తాయి.
You are enter to New York City.
ఇప్పుడు న్యూయార్క్ ఎంట్రీ ఇచ్చాం. ఓ బషీర్,
కొందాం కొందాం ఫ్లాట్ కొందాం.
అదే my home బూజా అంటారు దాన్ని. అది రెండు కోట్లకో మూడు కోట్లకో అమ్మితే ఇప్పుడు ఆరు కోట్లు ఎంత అయిందంట.
నేను చెప్తా.
పెరిగిపోయింది, అలా అంత పెరిగిపోయింది అది. ఇప్పుడు నువ్వు అంత పైకి చూడటం వల్ల మెడ నొప్పి తప్ప ఉపయోగం ఏం లేదు, మెడ దించు.
నువ్వేదో కొంటావేమో,
ఇదేమో నాలెడ్జ్ సిటీ, నాలెడ్జ్ పార్క్ అని అంటారు.
అలా కాదురా, అరే నేను చెప్తాను కదా బషీర్ గారికి అన్ని.
నువ్వేదో కొంటావని చూస్తున్నాను.
చాలా ఎక్కువ చేస్తున్నాను వీడు.
సో గాయ్స్, బషీర్ గారిని హైదరాబాద్ అంతా చూపించడానికి తీసుకొచ్చాం కదా. బషీర్ ఇది వచ్చి my home బోజారా, అది వచ్చి తంగేడు రెస్టారెంట్ అనమాట.
ఓకే.
అందులోకి వెళ్ళామంటే మనల్ని తంతారు, అలా ఉంటాయి అందులో. అది వచ్చేసరికి మనకి గ్యాలక్సీ అనమాట, అది ఐకియా. ఇది వచ్చేసరికి ఇది నాలెడ్జ్ పార్క్. హైదరాబాద్ ఇంతే చూసావు కదా.
ఇదిగో ఆ వెనకేమో విరాట్ కోహ్లీ రెస్టారెంట్ ఉంటుంది, ఈ ఈ పక్కనేమో పోస్ట్ కార్డ్ అని చెప్పేసి ఇంటర్నేషనల్ పబ్ ఉంటుంది.
రెస్టారెంట్ ఉంటుంది, పబ్ ఉంటుంది, అంతే అయిపోయింది.
ఓకే వెళ్దామా, బయలుదేరదామా?
ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు, అయిపోయింది.
అరే
ఇదే హైదరాబాద్.
ఇది చూపించడానికి తీసుకొచ్చారా నన్ను?
ఒరే ఇవి చూడడానికి వినడానికి చెప్పుకోవడానికి బాగుంటాయి కానీ లోపలికి వెళ్ళామనుకో
తడిసి మోపడే.
అది ఓ పని చేద్దాం.
వద్దులేరా, నేను నడుచుకుని వెళ్ళిపోతాను.
ఎలా ఇక్కడ దాకా వచ్చాం కదా, పక్కనే మన NILOUFER బాబాయ్ది NILOUFER ఉంది కదా, అది కూడా ఈ ఏరియాలోనే ఉంటుంది.
అంకుల్ దగ్గరికి వెళ్దాం రా.
అందులోకి వెళ్ళినా తక్కువ ఏమవుతుంది, గట్టిగానే అవుద్ది.
ఓకే
వెళ్ళి అందులోకి వెళ్ళి టీ తాగి వద్దాం. ఈలోపు నువ్వు ప్లాన్ చేయి ఏం కొనాలి అనేది ఇందులో.
ఖచ్చితంగా.
ఇప్పుడే వచ్చాం cafe NILOUFER since nineteen seventy eight. బయట చూసారా NILOUFER బోర్డుతో సెల్ఫీలు దిగుతున్నారు,
జనాలు రేస్ అలా ఫాలో అవుతారు, ఇంకేం చేయలేం.
అట్లా ఉంటుంది క్రేజ్. ఇక్కడ మనమే ఆర్డర్ ఇచ్చుకుని మనమే తెచ్చుకుని మనమే తినాలి. పైన అనుకో వాళ్ళే వచ్చి ఆర్డర్ తీసుకుని వాళ్ళే తీసుకొచ్చి పెడతారు. ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు డిఫరెన్స్ ఉంటుందేమో. ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకోవచ్చు. వెరీ చీప్, నూట యాభై రూపాయలు.
వేరే చీప్ NILOUFER టీ.
ఇంత చీప్, అరే ఎంత చీప్ అవసరమా చెప్పు మనకి.
ఎరా మీ ఊర్లో దొరికితే ఇలాంటి చీపి దొరకరా. మీ మా అంటే హైదరాబాద్ రేంజ్ అవన్నీ.
వద్దురా, నేను లోపల కూడా అడిగెట్టను రా బాబు.
వదిలే తిట్టుకుంటారు మళ్ళీ నన్ను చూసి.
ఏ ఏంటి ఏం చెప్దాం, NILOUFER tea వచ్చాం కాబట్టి కాలాబన్నా కాలాబన్నా
అరే అప్పుడు ఏదో బాగుంది అనుకుని అనుకున్నాం కదా భయ్, అలా బన్నది గుర్తులేదు నాకు.
టీ హౌస్ స్నాక్స్లోకి వెళ్ళి అరే వడాపావు తింటాను రా, వడాపావు కానీ వడాపావు కావాలి నాకు. I want vada pav.
okay
Maska bun, కారా బన్.
కారా బన్ క్రిస్పీ క్రిస్పీగా వచ్చింది, కారా బన్ అనుకుంటా అది.
అది కారా బన్నే, చీజ్ వేసారు లోపల. అప్పుడు తినదైతే కారా బన్నే మనం. టీ ఎన్ని?
చాలరా బాబు, బిల్లు పెరిగిపోతుంది ఇక్కడికి మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు ఒకటే టీ చెప్పాను మరి.
చాలే ఏదో చేసుకుందాం.
ఇంకో కప్పు అడుగుదాం, ఖాళీ కప్పు ఒకటి.
నువ్వు ఒకటి తాగలేరా బషీర్?
ఓ నేను తాగను రా బాబు, నేను అంత నేను అంత వద్దురా బాబు,
వద్దులే. అరే నువ్వు మాకు ఇప్పుడు గెస్ట్ రా, నువ్వు తాగు.
నువ్వే తాగరా.
వద్దు బిల్లు మేమే కడతాం లేవు, ఎందుకు కానీ.
ప్లీజ్ అసలు వద్దురా, అస్సలు నాకు అస్సలు వద్దురా బాబు.
పోనీ శాండీ నువ్వు తాగుతావు? పోనీ తాగేస్తావు. శాండీ బిల్లు కట్టి తాగేస్తావు, అది కడతాది లేరా.
ఓకే శాండీ తా శాండీ బిల్ అంటే ఇంకా యాడ్ చేద్దాం.
ఓకే
శాండీ ఓకే కదా నీకు? ఓకే.
జస్ట్ స్నాక్స్కి ఎంత అయిందమ్మా?
Five fifty.
ఓహో వెరీ చీప్. చలో లోపలికి.
నువ్వు ఇంకోసారి ఇలాంటి చీప్ వాటికి తీసుకురాకు నన్ను, అర్థమైందా?
అరే ఎవడరా వెళ్దామంది నువ్వు?
బషీర్ గారిని తీసుకొచ్చామంటే కొంచెం రేంజ్ మారాలి ఇలాంటి చీప్.
అరే నిజంగా చెప్తున్నాను, నాకైతే లోపల కూడా రావాలని లేదు అసలు.
మన రేంజ్ తగ్గట్టు, మనం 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 మన రేంజ్కి తగ్గట్టు, మన హైప్కి తగ్గట్టు, మన మన లెవెల్కి తగ్గట్టు రేపు పొద్దున్న చార్మినార్ వెళ్దాం మనం.
వద్దురా బాబు, రే రేంజ్ వద్దురా. ఓకే ఓకే ఏది ఇచ్చారా?
ఎస్ డెఫినెట్లీ.
ఏది ఇచ్చారేంటి బిల్లు ఇస్తే?
అదే
మనం ఇది కాదు కదా ఆర్డర్ పెట్టింది.
హలో హలో,
అది మన ఆర్డర్ రెడీ అయిపోయిన తర్వాత అరిసిద్ది అనమాట. అది అరిసినప్పుడు
ఇంకా నయ్యో ఇంక ఇందులో మాట్లాడాలేమో అనుకున్నాను నేను. హలో హలో
అరిసినప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలి మన ఆర్డర్. ఎంతసేపు చెప్పాడు?
ఫైవ్ మినిట్స్ అన్నా.
Five minutes. Okay పక్కన అది ఇంకా రాలేదు, నువ్వు వచ్చేసో.
నేను వెళ్తే చాలు అలాగే స్పీడ్గా ఇచ్చేస్తారు.
అదేంటి
ఒకటి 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 కాదు, ఒకటి మస్కా బన్ను, కారా బన్ను.
కారాబన్ను బిస్కెట్స్
ఇదేంటి ఇది మళ్ళీ?
బిస్కెట్స్ జస్ట్ ఇప్పుడే పాల్మియర్స్ బషీర్ గారి క్రేవింగ్స్ వచ్చినాయి.
ఇది ఎప్పుడు యాడ్ చేసావు? ఇప్పుడే. ఏ సర్లే ముందు టీ తాగరా బషీర్, నూట యాభై రూపాయలు టీ తాగి ఎలా ఉందో చెప్పు. నువ్వు ఎలాగో నీడు ఏంటి ఎక్స్ ఏడో తాగుతాడు ఏంటి
కాఫీ బీన్స్వి ఎస్ప్రెస్సో.
ఎస్ప్రెసో
ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు.
తిని కాదు తాగి.
అది తర్వాత తింటావు కదా, కాలుతుంది. పర్లేదు, నూట యాభై రూపాయలు టీ కాలినా పర్లేదు. వెనక స్క్రీన్ చూసారు ఎంత ఉందో, బాబోయ్
చెప్పండి సార్, మీ రివ్యూ ఎలా ఉంది?
అరే అలా ఉందేంట్రా,
అలా ఉంది, ఎలా ఉంది అంటే అలా ఉంది.
ఎలా ఉంది. మీ సంచేవర్ టీ అమ్ముతాడు ఆడికిలాగా ఉందా? ఏ ఏంటి బాగాలేదా?
నాకైతే నచ్చలేదురా.
What are you talking? యాక్చువల్గా నూట యాభై రూపాయలు మైండ్లో పెట్టుకుని తాగుతున్నట్టున్నాడు.
అది తీసేసి తాగు ఇప్పుడు.
పది రూపాయలు టీ ఇది, రే ఇది పది రూపాయలే
ఇరవై రూపాయలు రా టీ.
చాలా బాగుంది,
ఇది చెప్పానా?
జెన్యున్గా చెప్తున్నా, చాలా బాగుంది.
నెక్స్ట్ ఈ కారా బన్ను తిందాం.
Very good.
ఈ కారా బన్ను, ఈ మస్కా బన్ను మీకు తెలిసిందే, లోపల ఇలా ఉంటుంది షుగర్ కోటింగ్.
హలో
బట్ కాదురా
బాగుండిద్ది. నెక్స్ట్ ఇది కారాబన్.
అరే వేస్ట్గా.
అరే అది అరిసిందా? అది అరిసిందా? ఆర్డర్ ఐదు నిమిషాలు అయిపోయింది.
అరిచింది కాబట్టి కారాబన్ వచ్చింది.
మరి అది
అది ఇంకోటి ఇచ్చాడు, ఇంకో
ఓయ్ వడాబో,
పావు దానికి ఇంకోటి ఇచ్చి ఇది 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 ఓపెన్ చేయాలి.
దాన్ని.
ఇది బా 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 ఇది తిను.
ఊ
ఇది నాకు చాలా బాగా నచ్చింది.
అది నా అది నాకు ఇందులో బాగా నచ్చిన ఐటమ్.
దీని రేటు తెలుసా? వన్
అది నాకు
ఫోన్లే. మేము నేను మేము ఫస్ట్ టైం తిన్నప్పుడు చాలా బాగుంది మాకు కూడా.
చాలా బాగుంది.
పిజ్జాలా ఉంటుంది కింద లోపల చీజ్ అవన్నీతో బాగుందిరా. ఈ బిస్కెట్లు ఏంటి నేను ఎప్పుడు తినలేదు ఇక్కడ.
పాల్మియర్స్ పాల్మియర్స్
అదే
ఏదో
బిస్కెట్ రా, షుగర్ బిస్కెట్స్, పంచదార బిస్కెట్స్.
మేము అడిగి వెళ్ళి ఏమడిగాను తెలుసండి, రెండు లిటిల్ హార్ట్స్ ఇవ్వను, వాటి పేరు తెలియక.
తీయగా ఉన్నాయి అనుకున్నాను, ఉప్పుగా ఉన్నాయి ఇవి.
అవునా? పందరు ఎందుకు వేసాడు పైన?
ఆ పంచదార కొంచెం తీపి తగులుతుంది అంతే. నేను చాలా ఇష్టంగా చెప్పాను ఇది. దీని టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. మేము ఎరా మనం ముంబై వెళ్ళినప్పుడు తెగ తినేసి ఇయ్యే తిన్నాం,
ముంబైలో పీక్స్ అసలు. పొద్దున్న తింటే నా ఈవినింగ్ వరకు ఆకలేసేది కాదు.
ఆకలేసేది కాదు. చూడండి ఇక్కడ మొత్తం పుదీనా ఏదో రాశారు, కారం వేసాడు. కానీ ఇది కొంచెం క్లాస్గా ఉంది.
దీని వీడియో
ఎంత క్లాస్గా అయితే ఎలా ఉంటుందో మరి టేస్ట్. టేస్ట్ అయితే చూద్దాం. బషీర్ గాడు అంత ఎక్స్ప్రెషన్ ఇస్తే ఏమో అనుకున్నాను కానీ అస్సలు బాగాలేదు.
ఎందుకని
ఏమో అది బాగా మరిగిపోయి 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 ఉన్నట్టుగా ఉంది.
డికాషన్ బాగా అసలు ఫస్ట్ మనం తాగినప్పటికి ఇప్పటికీ అసలు సంబంధం లేదు.
ఏట్రా
బాగా
మేకపాల టేస్ట్ వచ్చింది నాకు.
అది డికాషన్ ఎక్కువ అయిపోవడమో ఏదో జరిగిందిరా.
ఏమో బాలా, నాకు నచ్చలా.
అరే ఎప్పుడు వచ్చినా ఒకటే టేస్ట్ ఉంటుంది, ఈసారి ఎందుకు ఇలా దెబ్బేసింది మరి నాకు అర్థం కాల.
నమ్మేవా కనీసం?
నమ్మాను, ఇప్పుడు నమ్మాను. వీడు ఎందుకు అలా అన్నాడో నేను ఎప్పుడు నమ్మాను.
నమ్మేవా? సంతోషం.
ఏ ఇరవై రూపాయలకు బాగుందన్నావు, ఇరవై రూపాయలకు కూడా బాగాలేదు ఇది.
దానికి కూడా అరే ఫోన్లో పెట్టి ఇచ్చాడు కదరా మనకి, అందుకని ఇరవై రూపాయలకు బాగుందని చెప్పాను నేను.
దీనికోసమైతే నేను గట్టిగా వెయిట్ చేశాను. టేస్ట్ చూస్తా.
ఓకే
దీని తల్లి అదిరిపోయిందిరా, చాలా బాగుందిరా.
గ్రీన్ చట్నీ వేసాడు ఎక్స్ట్రాగా, కారం వేసాడు ఏదో,
అంత స్పైసీ ఏం లేదు, చూసినంత స్పైసీ ఏం లేదు. భలే ఉందిరా. ఏ మెల్లమెల్లగా పావు అదే వడాపావుకు ఫ్యాన్ అయిపోయేలా ఉన్నాను. చాలా బాగుంది. డిజర్ట్స్ ఉన్నాయి ఇక్కడ వరుసగా. అరే ఏదో డిజర్ట్ తీసుకుని టేస్ట్ చూద్దాం రా.
నాకు వద్దురా, చాలు, it's enough.
పోసేస్తాం నీకు. అది చూసావా, మ్యాంగో కోకోనట్ అంట రెండు వందలు.
ఏ నీలోఫర్కి
అది ఎంత ఉందో చూడు.
అరే టేస్ట్ చూద్దాం రా సరదా.
నాకు వద్దురా, నువ్వు తింటే తిను, తీసుకుంటే తీసుకో.
సర్లే. అరే కానీ చాలా అందంగా ఉన్నాయిరా ఈ బ్లూబెర్రీ కోల్డ్ చీజ్ అంటే చూడు ఎంత బాగుందో అసలు, చాలా అందంగా ఉన్నాయిరా, భలే ఉన్నాయిరా.
అరే ఒకసారి అలా
చాక్లెట్ వాల్నట్ బ్రౌనీ. వదిలే పదండి వెళ్ళిపోదాం.
అందంగా ఉన్నది తీసుకుంటావా ఎక్కువగా ఉన్నది తీసుకుంటావా?
ఏ
అందంగా జోలికి వెళ్ళామంటే పగిలిపోద్ది, ఎక్కువగా ఉన్నది తీసుకో.
ఫైనల్గా ఒకటైతే వలీగారిని బతిమలాడుకుని కొనిపించుకున్నాను.
ఆరు వందలు దబ్బడం సరిపోదు అన్నట్టు ఇంకో రెండు వందలు పెట్టారు గైస్.
ఏ తీరా రే, ఎలాగో ఆ పదహారు వందలు పెట్టి మనం చాక్లెట్ తినలేం, కునాఫా చాక్లెట్.
నేను ముట్టను రా బాబు.
బాబోయ్
దారా బషీర్,
ఇది మరీ అంతే.
వద్దురా బాబు.
ముట్టుకోవడం కదా నీతో తినిపిస్తుందా?
అయ్యి బాబోయ్ చేయడం అనుకుంటా.
అరే స్పూన్ ఇచ్చాడా చూడు.
గొడవ గెలిపి ఉండరు ఇప్పుడు స్పూన్ ఇవ్వబోయింటే.
కునాఫా చీజ్ కేక్ అనమాట. తీసే తీసే తీసే.
బాక్స్ బాగుంది.
అరే స్మెల్ అదిరిపోయిందిరా, నిజంగా చాలా బాగుంది స్మెల్.
అవునా?
స్మెల్కి యాభై రూపాయలు కట్టాలి రే.
వద్దురా బాబు, ఇక్కడ ఏం పట్టుకున్నా చాలా.
చీజ్ స్మెల్ వస్తుంది,
వావ్,
అలా గట్టిగా పట్టుకో, అలాగే గట్టిగా పట్టుకో. అరే దిగట్లేదు రే ఇది.
చాలా గట్టిగా ఉంది.
రే గట్టి.
శాండీ దింపగలిగింది, నువ్వు దింపలేకపోతున్నావా? ఎందుకురా
అయ్యా అయ్యా
అరే నీ అబ్బాయి ఇటు పక్క చాలా గట్టిగా ఉందిరా.
ఇరిగిపోద్దేమో రా బాబు.
అంటే మొత్తం పడేస్తాడేమో. రెండు వందలు ఆల్రెడీ
వచ్చిందిరా.
రే ఒక్క సేమియా పడినా నీకు డెప్ప పగిలిపోద్ది, జాగ్రత్తగా తీయాలి తీసేటప్పుడు.
పడదు పడదు పడదు. బాగుంటుంది కదా, రెండు వందలు పెట్టాం చిన్నదానికి.
దేవుడి మీదే భారం వేసాం. Wow wow, beautiful guys, excellent, fantastic.
మా మా ఈ పైన గ్రీన్ ఏంటి? ఇదేనా పిస్తాచో?
Pistachio. రే దిగట్లేదు రే ఇది.
బాగుందిరా.
దింపు క్యాండీ దింపింది కదరా.
పడేశాడు.
రే కింద పడిపోయిందిరా.
చూసావా? వంద రూపాయలు ఇమ్మని, పది రూపాయలు,
అరే కొంచెమైనా సెన్స్ ఉండాలి రా వహీద్. ఇంత రెండు వందలు ఒక్కొక్క సింగిల్ గ్రెయిన్ వచ్చేసి మనకి రూపాయి పడుతుంది అందులో.
కొంచెం అది చేస్తున్నాడు, పట్టించుకోకండి ఈ ఒక్క వీడియోకి. పర్లేదు బాగానే ఉంది. బషీర్ నీకెలా అనిపించింది?
నేను ఇంకా తినలే, తిందామా మానేద్దామని ఆలోచిస్తున్నాను రా బాబు.
తిను తిను తిను,
యాభై రూపాయలు ఇవ్వాలి.
వచ్చే
కానీ బాబాయ్ దబ్బేశాడు నాకు బాగా.
వచ్చే వెరీ డిఫరెంట్ ఫ్లేవర్.
అంతసేపు ఆలోచించకరా.
అరేరా అరేరా
అరే పదండి వెళ్ళిపోదాం పదండి, బాయ్.
అరేరా
ఇది కట్ చేసేస్తాను ఎడిటింగ్లో, ఇప్పుడు తిడతారు ఫ్యాన్స్, ఆల్ ఓవర్ ఫ్యాన్స్ ఉంటే పర్లేదు.
లే లేదురా, లేదు లేదు, బాగుంది బాగుంది.
అంటే బేసిక్గా నాకు చీజ్ అంటే ఇష్టం ఉండదు కదా,
వీడు
ఈడు చీజ్ అంటాడు, గీ వద్దు అంటాడు.
అది గీ వద్దంటాడు, అన్నీ వద్దా.
ఇష్టం ఉండదు, చీజ్ అంటే ఇష్టం ఉండదు, ఏం ఇష్టం ఉండదు.
పద పదండి వెళ్ళిపోదాం. కోకాపేట వచ్చాం సరదాగా. ఇక్కడ ఏదో బండి ఉంది, ఏంట్రా?
తిందాం అనుకున్నా ఒక ట్రైల్ వేసా, అందులో తీసి కొంచెం మెత్తగా అనిపించింది. కానీ చూద్దాం, తిన్నాం కదా బాగోదు.
కేఫ్ NILOUFERకి దీనికి కంపేర్ చేస్తాడంట.
తప్పురా రే బాబాయ్ హిందీ వాళ్ళ ఉన్నాడు, మరి ఇదేమో మురువు మిక్చరు చేయగలడా?
ఏ చెప్పు, ఏ కానీ చెప్పు.
బా అది అలాగా ఫ్రెష్గా చేత్తో చేయాలి.
ఏకే చెప్పా.
ఆ గ్లౌజులు వేసుకుని ఏంట్రా ఇది సిరాగ్గా.
అలా ఉంది.
ఏరా బషీరు చూడు, అన్నయ్య చూడు ఇంచక్క నోట్లో చూడు, నోరు చూడు ఒకసారి, ఎంత కిల్లి వేసాడు, ఎంత ఎంత గుట్కా వేసాడు. అలా ఉండాలి, అప్పుడే టేస్ట్. ఇప్పుడు బషీరు వలి చికిరి స్టెప్ వేస్తారనమాట. అరే ఐరా ఐరా వలి గడ వేస్తాడు ఇప్పుడు చికిరి
నాకు రాదురా బాబు.
నాకు స్టెప్ తెలీదు, తెలీదు.
స్టెప్.
ఒకసారి చూడు, ఒకసారి చూపించు సార్.
ఇప్పుడు చికిరి స్టెప్ వేస్తున్నారు అనమాట మీరిద్దరు.
ఏ నాకు తెలీదురా,
ఇది వచ్చి నాకు
నాకు ఇది వచ్చు.
అంతే అదేరా
దానికి ముందు దానికి ముందు మోకాల మీద కూర్చుని వేస్తారు కదా అది.
ఏ చెప్పు చెప్పు. అలా
అన్న తక్కువ
పచ్చిమిరపకాయ వేస్తుండు. Bus bus he has pay some piles చేసాడు. ఎంత తీసుకున్నాడు రా బాబాయ్?
జస్ట్ ఎంతో కాదు, ఎందుకులే అన్నీ.
ఎంత ఎంతరా?
ఫార్టీరా.
ఫార్టీ.
NILOUFER బెస్ట్ రా.
నూట
ఆ కార
ఆ కారాబన్నా
యాభై రా అది,
హైదరాబాద్లో ఏదైనా ఒక ప్లేట్ మినిమం నలభై రూపాయలు ఉంటుంది.
అంతే.
అంతే బాగుంది.
మరే చెప్పాను బాగుంటుంది, గ్లౌజులు అవన్నీ వేసుకుంటేనే బాగోదు, ఇది బాగానే ఉంది.
ఏ సూపర్ ఉంది. అది మా మ్యాటర్. ఈసారి NILOUFER బాబాయ్ మాత్రం గట్టి దెబ్బ వేసాడు టీలో. మీరు వెళ్ళి తాగినప్పుడు టీ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఏం చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.